నారా Lokesh ఎక్కడున్నారో ఎవరికి తెలియట్లేదు. ఎందుకంటే పోలింగ్ ముందు వరకు కూడా, అంతకుముందు ఆయన పాదయాత్ర చేసినప్పుడు యువగళం పేరుతో ప్రజల్లో తిరిగినప్పుడు అప్పుడు చాలా హడావుడి చేసిన వ్యక్తి. తర్వాత Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయ్యి జైల్లో కూర్చున్నప్పుడు ఈయన వెళ్ళి ఢిల్లీలో కూర్చున్న తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి రాజకీయాల్లో కాస్తంత యాక్టివ్ పాత్ర పోషించిన ఎన్నికల ముందు నుంచి మాత్రం కాస్తంత స్తబ్దతతో ఉన్నారు. అప్పట్లో ఆయన మీద వచ్చిన ఆరోపణలు కానీ, విదేశాలు వెళ్ళారనో, అక్కడి నుంచి డబ్బులు ఇక్కడ తీసుకొచ్చారనో రకరకాల సోషల్ మీడియాలో ట్రోల్స్ అయితే జరిగినాయి. అవన్నీ ఏమీ నిజం కాకపోయినా, వాటిని ఖండించే ప్రయత్నం చేయకపోయినా పూర్తిగా మంగళగిరి మీద ఆయన కాన్సన్ట్రేషన్ పెట్టడం, మంగళగిరి నియోజకవర్గంలోనే ఆయన తిష్ట వేసుకుని కూర్చోవడం. ఎందుకంటే ఈసారి ఆయన గెలుపు అనేది రాజకీయంగా ఆయనకి చాలా అవసరం, ఒక do or die situation ఖచ్చితంగా. ఎందుకంటే ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవలేదు ఎంతవరకు అని ఒక మరక ఏదైతే ఉందో దాన్ని చెరిపి వేసుకునే ప్రయత్నం చాలా బలంగా చేశారు నారా Lokesh గారితో పాటు నారా బ్రాహ్మణి కూడా. మొత్తం మంగళగిరి నియోజకవర్గంలో ప్రతి గ్రామం, ఆయన తిరగని గ్రామం లేదు, ఆయన తిరగని వీధి లేదు. పాదయాత్ర కూడా 5 రోజుల పాటు మంగళగిరి నియోజకవర్గంలో చేశారు. సో ఇటువంటి ఎంత సీరియస్గా దృష్టి పెట్టిన నారా Lokesh పోలింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదు, ఎక్కడా మాట్లాడట్లేదు. Chandrababu నాయుడు గారు మాట్లాడుతున్నారు, Pawan కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు, కానీ కూటమి తరపున కానీ, కూటమి గెలుపుకు సంబంధించి కానీ, మంగళగిరి గెలుపుకు సంబంధించి కానీ ఆయన ఎక్కడ నోరు విప్పలేదు, ఇప్పటివరకు మాట్లాడలేదు. నారా Lokesh ఆయన గెలుపుకు సంబంధించిన టెన్షన్లో ఉన్నారా, లేదంటే కూటమి సహకారం, ఓట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనేది, ఎందుకంటే ఖచ్చితంగా అక్కడ పూర్తిగా బీసీ సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉన్న మంగళగిరి నియోజకవర్గంలో ఈయన గెలుస్తారని ధీమా ఒకటి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి అధికారంలోకి వస్తుందా లేదా అన్నట్టు ఒక మాజీ మంత్రిగా, మాజీ ముఖ్యమంత్రి కుమారుడిగా ఆయన స్పందించాల్సిన అవసరం ఉంది. కానీ ఆయన స్పందించట్లేదు, సైలెంట్గా ఉన్నారంటే ఆయన గెలుపు టెన్షన్లో ఉన్నారు అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం.